మీరు ఫోటో ఇచ్చినారు ఈ వెహికల్స్ ముందు నించొని ప్రెస్కి, మీరే ఒక వీడియో ఇచ్చారు. మరి అది ఎవరిదయ్యా అంటే వేలు అనుకో. ఆ వేలు అనుకో ఎవరు? ఎమ్మెల్యే భానుప్రకాష్కి రైట్ హ్యాండ్. మరి ఈరోజు ఆయన లీజుకి ఇచ్చేశాడు, ఆయనకి సంబంధం లేదని పోలీసులు ఎందుకు మాట్లాడుతున్నారు? మీకెందుకు అంత బాధేస్తుంది? ఎందుకు వేలు అనుకొని తప్పిస్తున్నారు? ఎందుకు మీరు ఎంక్వైరీ చేయలేదని అడుగుతున్నాం. ఆ విషయాన్నే సోషల్ మీడియా ద్వారా మేము ప్రెస్సుల్లో గ్రూపుల్లో పెడితే ఈరోజు కొత్తగా కొత్త లైన్ తీసుకున్నారు. ఈ కేసులోకి మా కౌన్సిలర్లు ఇద్దరు పేర్లు పెట్టి వీళ్ళు కూడా ఈ ఇసుక మాఫియాలో ఉన్నారు అని చెప్పడం ఎంత సిగ్గుచేటో ఒకసారి మీరు ఆలోచించండి. పైన చంద్రబాబు నాయుడు నుంచి కింద అఫీషియల్ వరకు వైఎస్ఆర్సీపీ అని తెలిసినా తెలియకపోయినా ఇండైరెక్ట్గా తెలిసినా వాళ్ళకి ఏ పని చేయొద్దు అని చెప్పారు. మంచి పనే చేయనివ్వని చంద్రబాబు నాయుడు, లోకేషు ఇలా ఇసుక దందా చేసుకుంటూ సంపాదించుకుంటుంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు వదిలేస్తారా? నిన్న రాత్రి వరకు లేని పేర్లు ఇప్పుడు ఎలా వచ్చాయి? బీడీ భాస్కర్ గారు అనే ఒక కౌన్సిలర్, బిలాల్ అనే ఒక కౌన్సిలర్. ఈరోజు ఆ పట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ తమిళనాడు పిల్లాడు, ఆ పిల్లాడు ఈ పేర్లు చెప్పాడు అంటారు. ఆ పిల్లాడు ఫోన్లో వీళ్ళ నెంబర్లు ఉన్నాయి అంటారు. నిజమైతే మొత్తం ఈ సంవత్సర కాలం ఆ పిల్లాడు ఎవరైతే బాలాజీయో ఇంకెవరో పేరు చెప్తున్నారు, నాకైతే తెలియట్లా, భరత్ భరత్ అంట, ఆయన phone calls one year data తీయండి, దాంట్లో ఎవరెవరు మాట్లాడారో అందరినీ అరెస్ట్ చేయండి, అందరి మీద కేసు పెట్టండి, అంతే కదా. భరత్ గారేమో మొన్న ఎక్కడో మాట్లాడారంట, నాకు తెలియలేదు ప్రెస్లో, నన్ను కొట్టి నా దగ్గర వాళ్ళకి కావాల్సిన పేర్లు చెప్పించుకుంటున్నారు అని. అది వేరే విషయం. నేను అడిగేది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లకి రాజంపేట నుంచి నగిరి వరకు అన్ని జిల్లాల ఎస్పీలు, అన్ని జిల్లాల మైనింగ్ ఆఫీసర్లు, అన్ని జిల్లాల ఎంఆర్ఓలు, అన్ని జిల్లాల డిఎస్పీలు, సిఐలు సహకరిస్తారా? ఎందుకంటే అన్నమయ్య డిస్టిక్ ఉంది, తిరుపతి డిస్టిక్ ఉంది, నగిరి, చిత్తూరు డిస్టిక్, మూడు డిస్టిక్ల ఎస్పీల్ని, కలెక్టర్లని, డిఎస్పీల్ని, సిఐల్ని, ఎంఆర్ఓల్ని, మైనింగ్ ఆఫీసర్లని కరెక్ట్ చేసే శక్తి తీ ఒక రెండు ఇద్దరు కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లకి ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. ఇది డైవర్షన్ పాలిటిక్స్ కాదు. ఈరోజు భానుప్రకాష్ అలాగే గంగాధర్ నెల్లూరు ఎమ్మెల్యే వీళ్ళిద్దరూ కూడా ఈ మాఫియా చేస్తున్నారు అఫీషియల్స్ సహకారంతో. వీళ్ళ అండతోనే ఇది చెన్నైకి వెళ్తుంది, తమిళనాడుకు వెళ్తుందని క్లియర్గా అన్ని పేపర్లలో ఛానల్లో వస్తే వాళ్ళందరినీ వదిలేసి దాన్ని పోస్ట్ చేసిన పిల్లల్ని కొట్టడం, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడతామని బెదిరించడం, ఏకంగా కౌన్సిలర్లనైతే కేసులో ఇరికిచ్చి ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ లేకుండా అక్కడి నుంచి దొంగల్లాగా తీసుకొచ్చి ఇక్కడ లోపలికి వెళ్ళిపోతారు. ఏదయ్యా రిమాండ్ రిపోర్ట్ అంటే ఆన్ the way అంట. అలాగే మీరు చూస్తే మొన్న బియ్యం బియ్యం మాఫియా నగిరిలో పదమూడు వేల టన్నులకు పైగా దొరికింది. జార్ అండ్ జాయ్, అది ఎవరిది? తెలుగుదేశం పార్టీ ముఖ్య అనుచరుడు అమృతరాజు గారిది. మరి ఆయన జాయ్ అండ్ జార్లో పట్టుకున్న వెహికల్స్ ముందర ఎంఆర్ఓ ఉన్నాడు, డిటి ఉన్నాడు, ఎస్ఐ ఉన్నాడు. వీళ్ళందరూ అక్రమంగా తమిళనాడుకు పేద ప్రజలకు ఇచ్చే బియ్యాన్ని దోచుకొని అమ్ముకుంటున్నారు అని చెప్పి అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసినప్పుడు మరి అతనికి బెయిల్ ఎలా వచ్చింది? పట్టుకున్నావు నువ్వు, పేద ప్రజల బియ్యం పేద ప్రజలకు ఇవ్వకుండా దోచుకుంటుంటే దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో అందరినీ అరెస్ట్ చేయాలి కదా. అది గోడౌన్ల నుంచి వెళ్తుందా బియ్యము స్ట్రైట్ అవే, లేదా డీలర్స్ దగ్గర నుంచి వెళ్తుందా? ప్రజలకు అందకుండా ఏ విధంగా వెళ్ళింది? దీనికి ఎవరెవరు సహకరిస్తున్నారు? ఎంఆర్ఓ బాధ్యత కాదా? డీటీ బాధ్యత కాదా? సక్రమంగా ప్రజలందరికీ అందుతుందా లేదా చూసుకోకుండా ఇన్ని వేల టన్నులు పోతుంటే ఎవరి మీద కేసు లేకుండా ఎవరిని అరెస్ట్ చేయకుండా ఎలా వదిలేశారని నేను అడుగుతున్నా. అంటే తెలియక పట్టేసుకున్నారు, తెలిసిన తర్వాత వదిలేశారు. నిన్న ఈ మధ్యలోనే అతని బర్త్డే, ఎమ్మెల్యే భానుప్రకాష్ ముఖ్య అనుచరుడు అమృతరాజు. సో వాళ్ళ మనుషులు దొరికితే వెంటనే వాళ్ళని వదిలించుకుంటారు, ఎవరి మీద కేసులు పెట్టారు. అదే.